హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ అవని శేఖర్ అక్షయ మిస్ అయిన డాబా దగ్గరికి వెళ్ళి అక్కడ సీసీటీవీ ఫుటేజ్ లో అక్షయ ఏమైందా అని చూస్తూ ఉంటారు. అందులో అక్షయ బస్సు దిగి వాష్రూమ్ కు వెళ్ళినట్టు కనిపిస్తూ ఉంటుంది. అక్షయ వాష్రూమ్ కు వెళ్ళి లోపల స్టక్ అయిపోయి ఉంటుందేమో అని అవని అంటూ ఉంటుంది. అంతలోనే బస్సులో అందరూ కూడా ఎక్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అక్షయ రావటం లేట్ అయ్యేసరికి వాళ్ళందరూ వెళ్ళిపోయారు. అక్షయ అలా నడుచుకుంటూ వెళ్ళటం కూడా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే ఆ డాబా అతనికి thanks sir అని చెప్పేసి అక్షయ ఇటే వెళ్ళుంటుంది, వెంటనే వెళ్దాం పదా అని అవని శేఖర్ ఇద్దరు కూడా కార్ ఎక్కి ఇక అక్షయాన్ని వెతుక్కుంటూ అక్షయ కాలు నొప్పులతో ఎక్కడైతే ఆగి రౌడీలతో వెళ్ళిందో ఆ ప్లేస్ కు చేరుకొని అక్కడ ఒక టీ షాప్ ఉంటుంది. అవని దారిలో ఎక్కడ సీసీటీవీ ఫుటేజ్ కనపడలేదు, ఇక్కడ ఉంది, ఒకవేళ ఇతనికి ఏమైనా తెలుసేమో అడుగుదాం పదా అని ఇక అవని శేఖర్ ఇద్దరు కూడా ఆ షాప్ అతని దగ్గరికి వెళ్ళి అక్షయ గురించి వివరాలు చెప్పి సీసీటీవీ ఫుటేజ్ చూపించమని అడుగుతూ ఉంటారు. ఇక వెంటనే అతను అర్థం చేసుకుని సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తూ ఉంటాడు. ఇక అక్షయ అక్కడ రౌడీలతో మాట్లాడి వాళ్ళతో కలిసి కారెక్కి వెళ్ళటం చూస్తూ ఉంటారు. వెంటనే శ్రీకర్ ఆ కార్ నెంబరు పిక్ తీసుకొని, సార్ మీ వల్ల మా పాప గురించి మంచి క్లూ దొరికింది, thank you sir అని షాప్ అతనికి thank you చెప్పి వెంటనే అవని శేఖర్ ఇద్దరు అవని మనం ఆ కార్ను పట్టుకుంటే గానీ అక్షయ గురించి మనకు తెలియదు అని అంటూ ఉండగా వాళ్ళని చూస్తుంటేనే భయం వస్తుంది. అక్షయని మాటల్లో పెట్టి కిడ్నాప్ చేసి తీసుకెళ్లిపోతారేమో అనిపిస్తుంది. వాళ్ళు అక్షయని ఏం చేయరు కదా అని అవని అడుగుతుండగా వాళ్ళు మంచి వాళ్ళైతే విజయవాడకి చేరుస్తారు, చెడ్డ వాళ్ళైతే నువ్వన్నట్టే జరుగుతుంది, అయినా సరే వాళ్ళు తప్పించుకోలేరు, పద వెళ్దాం అని ఇద్దరు కూడా ఇక కంగారు పడుతూ అక్షయాన్ని వెతుక్కుంటూ మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు రౌడీలు ఇద్దరు అక్షయాన్ని తీసుకొని ఒక నిర్మానుషమైన ప్రదేశానికి తీసుకుని వెళ్లి ఆపేగానే విజయవాడకు చేరుకున్నావా భవాని అని అక్షయ అడుగుతుండగా ఇంకాసేపట్లో చేరుకుంటాం బంగారం, చిన్న పనుంది, మరో 5 నిమిషాల్లో బయలుదేరదాం అని ముగ్గురు కూడా కారు దిగి పిల్లకి మన మీద ఎటువంటి అనుమానం రాలేదురా, తొందరగా పార్టీకి ఫోన్ చేసి డబ్బులతో రెడీగా ఉండమని చెప్దాం అని ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. అంతలో అక్షయ వాళ్ళు ఏం చేస్తున్నారా అని కార్ డోర్ తీసి చూస్తూ ఉంటుంది. ఇక రౌడీ సీను, నేను బంగారం లాంటి పాప దొరికింది, దుబాయ్ వాళ్ళైతే బంగారం ఇచ్చి మరీ కొనుక్కుంటారు, ఇంతకు ముందు మేము కిడ్నాప్ చేసిన పిల్లల కంటే ఈ పిల్ల బాగుంది, ఈసారి నువ్వు 1,00,000 రూపాయలు ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది, మీరు తొందరగా డబ్బులు రెడీ చేసుకోండి, మేము పాపను తీసుకొని నేరుగా డెన్ దగ్గరికి తీసుకొని వస్తాం, మీరు పాపని దగ్గర పెట్టుకొని ఎప్పుడు దుబాయ్కి పంపించుకుంటారో మీ ఇష్టం, మేము అరగంటలో అక్కడికి చేరుకుంటాం సరేనా అని ఆ రౌడీ అతను ఫోన్ లో మాట్లాడుతూ ఉండగా ఇక అక్షయ అతని మాటలు విని షాక్ అయిపోతూ వెంటనే అలికిడి లేకుండా వాళ్ళకి అనుమానం రాకుండా కారు దిగి మెల్లిగా అక్కడి నుంచి కొన్ని అడుగులు ముందుకు వేసి ఇక అక్కడి నుంచి పరిగెడుతూ ఉంటుంది. అందులో ఆ రౌడీలు ఫోన్ పెట్టేసి అలా కారు దగ్గరకు వచ్చి డోర్ తీసి చూడగా అక్షయ లేకపోవడంతో ఈ పాప ఏమైందిరా, మన మాటలు వినేసినట్టుంది, అందుకే మన దగ్గర నుంచి తప్పించుకుంది అని మాట్లాడుకొని అలా చూడగా అక్షయ పారిపోతున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. ఒరే అదిగోరా పారిపోతుంది, పట్టుకుందాం పదా అని ఇద్దరు కూడా ఏ ఆగు ఆగు అని అక్షయాన్ని వెంబడిస్తూ ఉంటారు. ఇక మరోవైపు వేదవతిని ట్రీట్ చేసి డాక్టర్ బయటకు రాగానే డాక్టర్ వేద పరిస్థితి అని ప్రసాదరావు అడగటంతో కండిషన్ చాలా సీరియస్ గా ఉంది, 24 గంటలు గడిస్తే కానీ ఏ విషయం చెప్పలేము, ప్రస్తుతానికి వెంటిలేటర్ మీద పెట్టి ట్రీట్మెంట్ చేస్తున్నాము అని చెప్పేసి డాక్టర్ వెళ్ళగానే ఇక షాక్ అయిపోతూ శేఖర్ అవని ఏమైనట్టు అని ప్రసాదరావు అడుగుతుండగా చాలాసార్లు ఫోన్ కూడా ట్రై చేశాం కానీ ఫోన్ కలవట్లేదు, not reach వల్లనే వస్తుంది మావయ్య అని పెద్దరాజు వసంత చెప్తూ ఏడుస్తూ ఉండగా అంతలో కిట్టు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఫోన్ లిఫ్ట్ చేయగానే హలో ఏంటి కొంపలో లేరు, క్లబ్కి వెళ్ళారా లేకపోతే ఎక్కడికైనా వెళ్ళారా అని కిట్టు అడుగుతూ ఉంటాడు. కాదురా హాస్పిటల్లో ఉన్నాం అని పెద్దరాజు చెప్పడంతో షాక్ అయిపోతూ హాస్పిటల్లో ఉన్నారా, ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. ఇక వెంటనే పెద్దరాజు వేదవతి కండిషన్ చెప్పడంతో షాక్ అయిపోతూ ఇప్పుడు అమ్మకి ఎలా ఉంది అని అడగగానే అప్పుడే ఏం చెప్పలేమని అంటున్నారా అని చెప్పడంతో సరే సరే నేను నిహారిక ఇప్పుడే బయలుదేరి వస్తాం అని ఫోన్ పెట్టగానే మీ అమ్మకి ఇది ఫైనల్ మ్యాచ్ అనుకుంటా, మళ్ళీ గెలిచి ఇంటికి వస్తుందా లేక అట్నుంచి అటే పోతుందా అని నిహారిక అడుగుతూ ఉండగా అలా మాట్లాడుకు నిహారిక నాకు మా అమ్మ అంటే ప్రాణం అమ్మ అని కృష్ణ ఏడుస్తూ ఉండగా నీ ఓవర్ యాక్షన్ హాస్పిటల్లో చేయి, నా ముందు కాదు పద అని నిహారిక కృష్ణ ఇద్దరు కూడా హాస్పిటల్ బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు అవని మనం ఇంటి నుంచి సడన్ గా వచ్చేసినట్టు ఇంట్లో ఎవరికీ తెలీదు, మన గురించి ఇంట్లో వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు, ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేయి బావా, అత్తయ్య ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకుందాం, మనం ఎందుకు బయటకు వచ్చేసామో కూడా చూద్దాం అని అవని అంటుంది. సరే అవని కారు పక్కన ఆపి ఫోన్ చేస్తాను అని చెప్పేసి కారు ఆపేసి వెంటనే ఫోన్ చేస్తూ ఉండగా కానీ సిగ్నల్ దొరకపోవడంతో సిగ్నల్ లేదు అవని, ముందు అక్షయాన్ని పట్టుకుందాం ఆ తర్వాత ఇంటికి ఫోన్ చేద్దాం అని చెప్పేసి కారు అలా స్టార్ట్ చేయబోతూ ఉండగా అంతలో ఎదురుగా అక్షయాన్ని తీసుకెళ్లిన కార్ నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఇక జీప్ చూసిన శేఖర్ షాక్ అయిపోతూ అవని అటు చూడు, ఇందాక మనం సీసీటీవీ ఫొటోస్ లో చూసిన ఆ కార్ నెంబర్ అదే కదా అని అడుగుతూ ఉంటాడు. అవునా, అయితే ఒకసారి చెక్ చేయి అని అవని చెప్పడంతో మొబైల్లో ఫోటో తీసుకున్న ఆ నెంబర్ చూసి అవని సేమ్ నెంబర్, అక్షయాన్ని ఎక్కించుకుంది ఆ కారే పదా అని ఇద్దరు కూడా కారు దిగి వచ్చి కారు దగ్గర చూడగా అక్కడ ఎవరూ లేకపోవడంతో ఎవరు లేరు, ఒకసారి కారులో చూడు బావా అని చెప్పడంతో శేఖర్ వెంటనే డోర్ తీసి అక్షయ అక్షయ అని వెతుకుతూ ఉంటాడు. కానీ లేకపోవడంతో లేదవని అని చెప్పడంతో ఏమైనట్టు అని అవని కూడా అక్షయ అక్షయ అని పిలుస్తూ ఉంటుంది. కానీ ఎవరూ పలకపోవడంతో ఏమైనట్టు బావా, కారులో ఎక్కించుకున్న వాళ్ళు మంచి వాళ్ళు కాదని నాకు ముందే అనిపించింది. ఈ మధ్య కొందరు మగాళ్ళు మృగాళ్ళ రాక్షసుల్లా తయారవుతున్నారు, చిన్న పిల్లల్ని కూడా చూడట్లేదు, నాకు భయంగా ఉంది బావా, తొందరగా ఏదో ఒకటి చేయ బావా, నేను వెంటనే అక్షయాన్ని చూడాలి అని అవని అరుస్తూ ఉంటుంది. కంగారు పడకవని, నాకెందుకో ఈ అడవి వైపే వెళ్ళినట్టు అనిపిస్తుంది అని శ్రీకర్ చెప్తూ ఉండగా అంటే వాళ్ళు ఏదైనా ప్రమాదం తలపెడితే పారిపోయి ఉండొచ్చు అంటావా అని అడుగుతూ ఉండగా అవని ముందు మన ప్రయత్నం మనం చేద్దాం, తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అని ఇక అవని శేఖర్ ఇద్దరు కూడా అక్షయ అక్షయ అని పిలుస్తూ అడవి వైపు వెళ్తూ ఉంటారు. ఇక అక్షయ పారిపోతూనే ఉంటుంది. ఇక రౌడీలు అక్షయాన్ని వెంబడిస్తూనే ఆగో ఆగో అని పిలుస్తూ వెనకాలే వెళ్తూ ఉంటారు. ఇక ఒక పెద్ద కొండరాయి వస్తుంది. ఇక అక్షయ ఆ కొండరాయి వెనకాల దాక్కుంటుంది. ఇక రౌడీలు ఇద్దరు అదే ప్లేస్ కు వచ్చి అక్షయ కోసం చుట్టూ దిక్కులు చూస్తూ ఎటు వెళ్ళిపోయిందిరా అర్థం కావట్లేదు. సీనుగాడికి పాపం తీసుకొస్తామని డబ్బులు రెడీ చేసుకోమని చెప్పాం. ఇప్పుడు ఈ పాపం తీసుకెళ్ళకపోతే వాడు మనల్ని తిడతాడు. మన నుంచి ఈ అడవిలోంచి చిన్నపిల్ల ఎలా తప్పించుకుంటుందిరా అని ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అక్షయ ఇక వాళ్ళిద్దరు మాటలే వింటూ చాట్ నుంచి చూస్తూ ఉంటుంది. అంతలో అవని శిఖర్ ఇద్దరు అక్షయ అక్షయ అని పిలుస్తూ వస్తూ ఉంటారు. ఇక ఆ రౌడీలు ఒరే మనం దాక్కుందాం, ఆ పిల్ల బయటకు వస్తుందేమో అని ఆ రౌడీలు ఇద్దరు వెళ్లి దాక్కుంటారు. ఇక అక్షయ తొంగి చూసి రౌడీలు లేకపోవడంతో వెళ్లిపోయారు అనుకొని నిజంగానే బయటకు వస్తుంది. ఇక రౌడీలు తొంగి చూసి ఒరే వచ్చిందిరా, దానికి అన్ని తెలివితేటలుంటే మనకెన్ని ఉండాలి అని నవ్వుకుంటూ ఇక అక్షయ ముందుకు వచ్చి నిలబడగానే అక్షయ వాళ్ళిద్దరిని చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక అవని శిఖర్ అటుగానే వస్తూ ఉంటారు. మా నుంచి తప్పించుకుందాం అనుకున్నావా బంగారం, ఇక నుంచి తప్పించుకోలేవు కదా, అనవసరంగా ఎందుకు కంగారు పడతావు, చిన్నపిల్ల ఎంత తప్పించుకుందామని పరుగులు తీసినా తర్వాత పులికి దొరకాల్సిందే కదమ్మా అని అంటూ ఉంటారు. నాకు సాయం చేస్తారు అనుకున్నాను, మోసం చేస్తారు అనుకోలేదు భవాని అని అక్షయ అంటుంది. మోసం చేయటం మా వృత్తి, మోసపోవటం నీ కర్మ, ఇంకా మాటలేంటి, వెతుకుపోదాం పదరా అని ఇద్దరు కూడా అక్షయాన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక అక్షయ వాళ్ళ నుంచి మళ్ళీ పారిపోవడానికి ప్రయత్నిస్తూ అలా ముందుకు పరిగెత్తుకుంటూ వచ్చి ఒక కొండ మీద నుంచి కాలు జారి కిందకు దొల్లుకుంటూ పడిపోతుంది. ఇక పడిపోయినా కూడా అమ్మా కనకదుర్గమ్మ, నేను ఎలాగైనా ముడుపుని చెల్లించాలి తల్లి, నన్ను నువ్వే కాపాడాలి అని అమ్మవారిని వేడుకొని ఇక వెంటనే స్పృహ కోల్పోతుంది. అమ్మవారిని అక్షయ అలా వేడుకుందో లేదో ఆకాశంలో ఉరుముల మెరుపులు మెరుస్తూ ఆ ఉరుముల్లోంచి అమ్మవారి సింహం అక్కడ ప్రత్యక్షమవుతుంది. ఇక రౌడీలిద్దరూ అక్షయ లోయ కింద పడిపోవడం చూసి నవ్వుకుంటూ వచ్చి అక్షయాన్ని పట్టుకోబోతూ ఉంటారు. అంతలో అక్కడికి అమ్మవారి పులి వచ్చి పెద్దగా గర్జిస్తూ ఉంటుంది. ఇక పులిని చూసిన వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి కింద పడిపోయి భయంతో వణికిపోతూ ఉంటారు. మరోవైపు అవనిశేఖర్ అటుగానే వస్తూ ఉంటారు.
మరి ఏం జరగబోతుంది? అమ్మవారి సింహం అక్షయాన్ని కాపాడేది అవనిశేఖర్ చూస్తారా? చూసి అక్షయ కారణ జన్మురాలు అని నిజంగానే నమ్ముతారా? మరోవైపు అక్షయ వల్ల వేదవతి బ్రతుకుతుందా లేదా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.